సెప్టెంబర్ 9న అంటే రేపు ఉపరాష్ట్రపతి పదవి ఎన్నికలు అయితే ఉన్నాయి. ఈ ఎన్నికల కోసం ఇప్పుడు విపక్షాల ఉమ్మడి అభ్యర్థి బి సుదర్శన్ రెడ్డి గారు అయితే ఒక పిలుపునిచ్చారు. ఎంపీలందరూ కూడా వారి వారి పార్టీల సిద్ధాంతాల ప్రకారము పార్టీల ఆధారితంగా మాత్రం ఓటు వేయొద్దు, మీకు దేశం మీద ప్రేమ ఉంటే నాకు ఓటు వేయండి అంటూ ఆయన ఒక పిలుపునిచ్చారు. ఇండి కూటమి ఎంపీలకి అలాగే బీజేపీ ఎంపీలకు కూడా, ఎన్డీఏ ఎంపీలకు కూడా ఆయన పిలుపునిచ్చారు. మీ అందరూ కూడా నాకు ఓటు వేయండి. రాజ్యసభ సభ్యులకి అలాగే లోక్సభ సభ్యులందరికీ కూడా ఆయన విజ్ఞప్తి చేశారు. అంటే దేశం మీద ప్రేమ ఉంటే. వాస్తవానికి బి సుదర్శన్ రెడ్డి గారు సౌమ్యులే, మన తెలుగువారు, రంగారెడ్డి జిల్లాకి చెందినటువంటి వారు, తెలంగాణలో. అయితే సుదర్శన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు ఏ పార్టీలకు వర్తించబడతాయి చెప్పండి? కాంగ్రెస్ పక్కన పెడితే పోనీ ప్రాంతీయ పార్టీలైన డిఎంకే, టీఎంసీ, లేకపోతే Aam Aadmi party, SP party, Samajwadi party, ఏ పార్టీలకి ఈ యొక్క దేశ ప్రేమ అనేది ఉందో చెప్పండి? జాతీయ భావజాలం ఏ పార్టీలో ఉన్నాయి? ఈరోజు కేవలం జాతీయ భావజాలంతో కదా బీజేపీ ఇంత నెట్టుకొస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి ఏ పార్టీలైనా సరే బీజేపీని పాలనాపరంగా విమర్శించగలుగుతున్నాయా? ఎంతసేపు మతతత్వ పార్టీ మతతత్వ పార్టీ అంటున్నాయే తప్ప జాతీయ భావజాలం లేదనో లేకపోతే పాలనాపరంగా ఇది తప్పు చేస్తుందనో ఏ పార్టీలైనా విమర్శించగలుగుతున్నాయా? దాని మీద దృష్టి పెట్టాయా? అంతెందుకు బీహార్లో జరుగుతున్నటువంటి ప్రచారంలో ఓట్ అధికారిక యాత్ర అంటే ఓటు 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 అనే చెప్పారు. కానీ పాలనాపరంగా నితీష్ కుమార్ ఇది చేయలేకపోయాడు, ఇది చేసినా అది వృధా అయిపోయిందనో, లేదా అన్ని డ్యాములు పడిపోయి అంతకుముందు నిర్మించినటువంటి వారు, మరి దాని గురించి మాట్లాడలేకపోయారు. ఎక్కడుంది వీళ్ళకి దేశ ప్రేమ, జాతీయత? ఆ జాతీయత లేదు. సుదర్శన్ రెడ్డి గారు అనుకుంటున్నారు, అయితే ఆయన నిలబెట్టారు, ఆయన అయితే ఒక న్యాయమూర్తే, చాలా అనుభవం ఉన్నటువంటి వ్యక్తే, కానీ పార్టీకి ఎక్కడ ఉన్నాయి? అక్కడ ఆ పార్టీలు ఎక్కడుంది జాతీయ భావజాలం?